Hi friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతికి ఏమేం పిండి వంటలు చేసుకున్నారు, ఏమేం చేసుకున్నారు, మురుకులు చేసుకున్నారా, హర్షాలు చేసుకున్నారా, అండ్ చాలా వెరైటీస్ ఉంటాయి కదా, నాకు కామెంట్ చేయండి. నేనైతే మీ ముందుకు రావడానికైతే ఒక కారణం ఉంది. ఏంటో చెప్పుకొని చూద్దాం. గెస్ చేయండి, గెస్ చేయండి. నేను ఈరోజు డిపి ఫుడ్స్ అంటే డిపి ఫుడ్ వాళ్ళ దగ్గర నుంచి కునాఫో చాక్లెట్స్, మీకు చూడగానే ఆల్రెడీ అర్థమయ్యి ఉంటుంది కునాఫో చాక్లెట్స్. ఈ కునాఫో చాక్లెట్స్ మీద నాకు క్రేవింగ్స్ వచ్చాయి, తినాలి అనిపిస్తుందని మా నాన్నగారికి చెప్పాను. మా నాన్నగారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆర్డర్ ఇచ్చేశారు. ఎలా ఉంటాయి చూద్దాము అని చెప్పేసి. నాన్నగారు నాకు ఇట్లా చాక్లెట్స్, కునాఫో చాక్లెట్స్ తినాలనిపిస్తుంది అని చెప్పేసి సడన్గా ఒక వాళ్ళది షార్ట్ చూశాను. ఎందుకో వాళ్ళు చేయడము, వాళ్ళది నీట్నెస్ అంతా చాలా బాగా నచ్చింది. వేరే వాళ్ళది అంత అనిపించలేదు. వాళ్ళు చేసే నీట్నెస్ అదంతా నాకు చాలా బాగా అనిపించింది. సరే చూద్దాం ఒకసారి మరి ఎలా ఉంటుంది, మరి కాస్ట్ ఎంత, మనతో అవుతుందా లేదా, ప్రతి ఒక్కటి ఆలోచించి థింక్ చేసి మా నాన్నగారికి చెప్పాను. మా నాన్నగారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నా కోసం కునాఫో చాక్లెట్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు చూద్దాం నేను ఎవరి దగ్గర ఆర్డర్ చేసుకున్నాను, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాను, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పేస్తాను, ఓకేనా? చూడండి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే ఏం అర్థమవుతుంది చెప్పండి, మొత్తం చూస్తేనే కదా అర్థమయ్యేది, ఓకేనా? వచ్చేసేయండి, మనము పార్సల్ ఓపెన్ చేసేద్దాం. అయితే నేను ఓపెన్ చేసేస్తున్నాను. మనకు వచ్చిన పార్సల్ వచ్చేసి ఇది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కునాఫో చాక్లెట్, కునాఫో చాక్లెట్, కునాఫో చాక్లెట్ ఎక్కడ చూసినా వైరల్ అవుతూనే ఉంటుంది. నాకు మన కాస్ట్ ఎంత పడింది, అది వర్తా లేదా అన్నీ నేను మీకు వీడియోలో డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? ఎందుకంటే వాళ్ళ దగ్గర నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్నెస్ నచ్చింది, వాళ్ళు చేసే విధానం అంతా బాగానే నచ్చింది. బట్ వాళ్ళు పంపించిన ఇదంతా చాక్లెట్స్ ఏ విధంగా అన్నీ చూసాక మనకు అర్థమవుతుంది కదా. ముందుకు ముందే మనం ఏం చెప్పలేం కదా. అది అయితే ఓపెన్ చేసేసాను. 1 2 4 చాక్లెట్స్ అయితే 4 బాక్సెస్ అయితే వచ్చాయి. చూడండి, 1 2 3 4 4 వచ్చేసాయి. నేనైతే డిపి ఫుడ్ వాళ్ళ దగ్గర అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చెప్పాను కదా మా నాన్నగారికి ఇలా చెప్పాను, నాన్న నాకు ఇట్లా చాక్లెట్ క్రేవింగ్స్ వస్తున్నాయి, ఏంటంటే కునాఫో చాక్లెట్ తినాలనిపిస్తుంది, ఎక్కడ చూసినా కునాఫో కునాఫో కునాఫో. మనం కునాఫో చాక్లెట్ తినాలంటే దుబాయ్కి వెళ్ళాలంత అవసరం లేదు కదా. ఇప్పుడు మనకు రాజమండ్రిలో కానీ ఇక్కడ సిటీలో కానీ ఎక్కడ ఆర్డర్ చేసుకున్నా దొరికేస్తున్నాయి. మనం కొంచెం బద్ధకంతో కాకపోతే కొంచెం ఏంటి వీడియోస్ చూసి కూడా చేసుకుంటే కూడా ఇంట్లో కూడా తయారు చేసుకుంటున్నారు కదా, అలా అని చెప్పేసి ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి. కానీ దుబాయ్ కునాఫా చాక్లెట్స్ దొరకాలంటే కాదు కదా. అందుకే మన కోసం ఇలాంటి కొన్ని ప్లేస్లలో దొరుకుతున్నాయి కునాఫా చాక్లెట్స్. అలాగే చాలా సర్చింగ్ చేశాను. సర్చింగ్ చేసినప్పుడు ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ కానీ కొంతమంది చాలామంది వాళ్ళ దగ్గర ఉన్నాయి, బట్ అంత నీట్నెస్ కానీ నాకు అంత అనిపించలేదు. ఈ సిస్టర్ది సడన్గా వీడియో వచ్చింది. వీడియో చూసేవరకు వీళ్ళ నీట్నెస్ అయితే నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. సరే మరి ఆర్డర్ చేసి చూద్దాము, వాళ్ళ నీట్నెస్కి తగ్గట్టు మరి చాక్లెట్స్ ఉన్నాయా లేదా చూసాక మనము రివ్యూ అయితే ఇద్దాము, ఓకేనా. ఫస్ట్ అయితే ఒక బాక్స్ ఓపెన్ చేద్దాం. మనకైతే ఒక బాక్స్లో వచ్చేసి 4 వచ్చాయి. వాళ్ళు చూడండి, DP kunafa chocolate, DP foods. వీళ్ళ దగ్గర చాలా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతున్నాయి. పికిల్స్ కానీ మనము స్నాక్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించింది వాళ్ళ నీట్నెస్ అయితే నాకు. ఓకే, టిష్ పేపర్ పైన నుంచి అయితే టిష్ పేపర్ వచ్చింది ఆల్రెడీ ఒక బాక్స్. ఈ టిష్ పేపర్ని మనం ఓపెన్ చేద్దాం. గోల్డ్ పేపర్ చూడండి. అంటే నేను అందులో చూసినప్పుడు మనకు red colour green colour cover అయితే ఉంది. అంటే మనం ఆర్డర్ చేసుకున్నట్టే రావాలి అంటే రాదు కదా. వాళ్ళు ఇంత దూరం మనకు డెలివరీ చేయడమే చాలా కష్టము. అలా అని వాళ్ళు మనకు ఈజీగా ఏం చెయ్యరు, అన్నీ పే చేసినాకనే చేస్తారు. ఇంత దూరం కూడా వచ్చేసి. ఓకే, ఓకే, వాళ్ళు చూపించిన విధంగానే అయితే ఉంది చాక్లెట్. చూడండి, లావుగా 2 బైట్స్తో చూడండి 10. ఇప్పుడు చూద్దామా టేస్ట్. ఫస్ట్ మీకు, తర్వాత నాకు, ఎందుకంటే నా ఫ్యామిలీ ఉన్నారు కదా, నా ఫ్యామిలీ ఫస్ట్ అయితే తీస్తున్నాను, ఓకేనా? చూడండి, కొంచెం ఎందుకో డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఫస్ట్ అయితే చూద్దాం డిసప్పాయింట్ ఏంటో అని. బాగుంది, బట్ ఏంటంటే కొంచెం కునాఫో తగ్గినట్టు అనిపిస్తుంది. కొంచెమే కాదు, నాకు చాలానే తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తింటుంటే కునాఫో ఇది మనకు వీటికన్నా ఎక్కువ చాక్లెటే వస్తుంది, చాక్లెట్ తిన్నట్టే అనిపిస్తుంది. నాకైతే చాక్లెట్ తిన్నట్టే అనిపిస్తుంది, అంత తగ్గినట్టు అనిపిస్తుంది. ఇందులో తగ్గినట్టు కాదు, చాలా వరకు చాక్లెటే యాడ్ అయ్యి ఉందండి. కానీ పర్లేదు, బెటరే. ఎందుకంటే మనం దుబాయ్ నుంచి దుబాయ్ చాక్లెట్ అంత టేస్ట్ కాదు, కానీ వాళ్ళది కొంచెం గ్రీన్ కలర్ అది కొంచెం తిన్నాను కాబట్టి, అది కూడా ఎప్పుడంటే నా కాలేజ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్ ఇచ్చింది కాబట్టి ఆ టేస్ట్ ఈ టేస్ట్ కంపేర్ అయితే కాదు, దానికి దీనికి చాలా తేడా ఉంది. బట్ వీళ్ళు చేసే విధానం బాగుంది. నేనైతే 100లో 50% ఇస్తాను, ఎందుకంటే దాంట్లో కునాఫా మాత్రం చాలా తక్కువ ఉంది, చాక్లెట్ తిన్నట్టే అనిపిస్తుంది. కానీ వాళ్ళు చేయడం ఇంత కష్టపడి చేయడం అంటే చాలా గ్రేట్, అదైతే ఓకే. మనము వాళ్ళు అంత కష్టపడి చేస్తున్నారు కాబట్టి మనం తీసుకోవడంలో ఏం తప్పేం లేదు. ఇంత కష్టపడి వాళ్ళు మనకి ఇక్కడికి డెలివరీ చేసి ఇవ్వడం. కాకపోతే ఏంటంటే చాక్లెట్ లావ్ అనేది చాలా ఉంది, లావ్ అయితే చాలా ఉంది. కానీ నేను అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన లోపల కునాఫా అయితే ఎక్కువ ఉంటుందేమో అంత అది అనుకున్నాను. బట్ చాక్లెటే లావుగా ఉంది, లోపల సన్నగా పెట్టినట్టు అనిపించింది. చూపించినంత విధంగా చాక్లెట్ అయితే లేదు అనిపిస్తుంది నాకు. బట్ ఎనీవే మనమైతే ఆర్డర్ చేసుకుందైతే రిటర్న్ ఇచ్చేయలేము, అలా అని తినకుండా ఉండలేము కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు కొందరికి నచ్చలేనంత మాత్రాన మనకు నచ్చదని ఉండదు, మనకు నచ్చినంత మాత్రాన ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు ఉండదు. నాకైతే ఒక బాక్స్లో వచ్చేసి 4 వచ్చేసాయి. కాస్ట్ వచ్చేసి 1 రూపీ తక్కువ 1000 రూపీస్. 4 వచ్చాయి, 4 బాక్సెస్ 1000 రూపీస్. ఎందుకంటే మేము ఉన్న ప్లేస్కి వాళ్ళు అక్కడ రాజమండ్రి నుంచి పంపించాలి కాబట్టి వాళ్ళకి డెలివరీ ఛార్జెస్ ఇవన్నీ, ఆన్లైన్ షిప్పింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో కలిపి అయితే 1000 రూపీస్ పడింది మనకు. అది వర్తా కాదా మీరు చెప్పండి. అలాగే మీకు నచ్చితే ట్రై చేయండి తీసుకోవడానికి. అలా అని నేను తీసుకోండి అని అయితే కన్ఫర్మ్గా అయితే చెప్పలేము, ఎందుకంటే ఇంత కాస్ట్ అని అనుకుంటాను. నాకేంటంటే తినాలనిపించింది కాబట్టి మా నాన్నగారికి చెప్పాను కాబట్టి ఏ కూతురైనా అడిగితే తండ్రి లేదు అని అయితే చెప్పడు కదా, అందుకే నా సంతోషం కోసం అయితే తీసుకున్నాడు. తినాలి కాబట్టి తీసుకున్నప్పుడు తప్పదు కాబట్టి ఓకే, 100లో 50 మార్క్స్ అయితే ఇవ్వచ్చు. చాలా ముఖ్యంగా నేనైతే వాళ్ళ నీట్నెస్ చూసి అయితే ఆర్డర్ ఇచ్చాను, దానికైతే హైట్స్ ఆఫ్ వాళ్ళకైతే, ఎందుకంటే అంత ఓపికతో అంత బాగా చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు చేసే అన్ని రకాలు చూస్తూనే ఉన్నాం కానీ కొంచెం చాక్లెట్ డిసప్పాయింట్ అయింది. ఇలాంటివి చాలా వాళ్ళ దగ్గర ఫుడ్ క్రేవింగ్స్ కూడా, ఫుడ్ కూడా చాలా ఉన్నాయి. అన్నీ చూస్తుంటే అన్నీ తీసుకోవాలి తీసుకోవాలన్నంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా తీసుకోండి. అంటే ఫోర్స్ అనేది ఏముండదు, ఎవరికి నచ్చితే వాళ్ళకి కదా. అలానే నేనైతే నాకు పడ్డ కాస్ట్ చెప్పాను 1000 రూపీస్. ఒక బాక్స్లో వచ్చేసి 4 బాక్సెస్ వచ్చాయి. చూడండి ఒక్కదానికి ఎంత పడింది రేట్ అని. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అక్కడ నుంచి ఇక్కడికి పంపించాలంటే కూడా కొంచెం ఇబ్బందే కదా. అదే అన్ని రకంగా అయితే మీకు చెప్పాను. కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏంటి అంటే చాక్లెట్ ఏమో ఫుల్ లావుగా ఉంది, లోపల కునాఫో తక్కువ ఉందని నా బాధ అంతే, అంతకుమించి ఏం లేదు. టేస్ట్ అయితే సూపర్. ఎవరికైనా చేస్తూ ఉంటే ఇంకెక్కువ వాళ్ళ క్వాలిటీ కూడా మంచిగా ఇవ్వడానికి చూస్తూ ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి, తీసుకోండి. నాకైతే ఇంకా నచ్చింది, నచ్చలేదని అయితే ఏం చెప్పలేము, ఎందుకంటే డబ్బులు పెట్టి కొన్నాం కాబట్టి నచ్చలేదని అయితే అస్సలు చెప్పలేము. అంతే కదా, ఏమంటారు చెప్పండి. నాకైతే ఓవరాల్గా బెటర్, 100కి అయితే 50 మార్క్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే మన వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారో ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ మన వీడియో షేర్ చేయండి. మీ ఆదర అభిమానాలు అనేవి నాకైతే చాలా అవసరం. ఇలాంటి వీడియోల కోసం అయితే అందరికీ ఉపయోగపడేవి ఇంకా తీసుకురావాలనే చూస్తూ ఉంటాను. మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుద్దాం, ఓకేనా? Bye bye.